అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి కొత్త పింఛన్లలో భాగంగా ఈ 50 ఏళ్ల పింఛన్ల కోసం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ 50 ఏళ్ల పింఛను పైన వచ్చినటువంటి ప్రశ్నకు ఇక్కడ సీఎం గారు, మంత్రి గారు అయితే సమాధానం చెప్పడం జరిగింది. మరి 50 ఏళ్ల పింఛన్కు అవకాశం ఇచ్చారు, మరి అప్లికేషన్ అనేది విడుదల చేస్తున్నారు. మరి 50 ఏళ్ల పింఛన్ అనేది ఎవరు అర్హులు, 50 ఏళ్ల పింఛన్కు ఎవరు దరఖాస్తు చేసుకోవాలంటే కొన్ని కులాల వారికి మాత్రమే ఈ 50 ఏళ్ల పింఛన్కు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి 50 ఏళ్ల పింఛన్కు ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటి, మనకు మొత్తానికి కొత్త పింఛన్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు 50 ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగిందనమాట. మరి 50 ఏళ్ల పింఛన్కు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మనకు 50 ఏళ్ల పింఛన్ అనేది మంజూరు అవుతుంది, 50 ఏళ్ల పింఛన్కు కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, మరి ఏ కులాల వారికి ఇస్తారు, ఇప్పటికే స్పౌస్ పింఛన్కి అయితే అవకాశం ఇచ్చినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా 50 ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతోంది. మరి మిగిలినటువంటి పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారు, ఎప్పటి నుంచి మనం మిగిలినటువంటి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే పూర్తి సమాచారాన్ని మీ ముందుకైతే నేను తీసుకొచ్చాను. దయచేసి ఎవరైతే మనకు ఏపీలో కొత్త 50 ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్. cm Chandrababu Naidu గారు పింఛన్దారుల కష్టాలను తెలుసుకుని, అంటే 50 ఏళ్ళు నిండిన తర్వాత వారు ఎటువంటి పని చేయలేక ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మామూలుగా 60 ఏళ్లకు పెన్షన్ ఇస్తారు. మరి కొన్ని కులాల వారికి 50 ఏళ్లకే పింఛన్ ఇస్తానని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. అలాగే మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే పింఛన్ను భారీగా పెంచుతామని కూడా చెప్పారు. మరి అదేవిధంగా ఆయన అధికారం చేపట్టిన 10 రోజుల్లోనే ఈ యొక్క పింఛన్లను మనకు చాలా భారీగా పెంచి లబ్ధిదారులకు ప్రతి నెల కూడా గత ప్రభుత్వం మాదిరే ఇంటింటికి వెళ్ళి కూడా అధికారులు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఇక ఈ విధంగా ఏపీ ప్రభుత్వం పింఛన్ల విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా ముందుకైతే వెళ్తూ ఉంది. మరి 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి కూడా cm Chandrababu Naidu గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కూడా అవకాశం కల్పించారు. మరి 50 ఏళ్ల పింఛన్కి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, మరి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. లైక్ చేసేయండి, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది. మరి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, సబ్స్క్రైబ్ అయిపోతారు. అయిపోయిన వెంటనే గంట వస్తుంది పక్కన, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. నేను చాలా వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు. చాలామంది చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ యొక్క పింఛన్లను పెంచడం జరిగింది. ఏవైతే గతంలో 3000 రూపాయల పింఛను మాత్రమే వచ్చేది, ఈ 3000 రూపాయల పింఛను స్థానంలో మనకు దాదాపు మన ఏపీలో ఇస్తున్నటువంటి 25 కేటగిరీల పింఛన్లను కూడా భారీగా పెంచుతూ కూడా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు లబ్ధిదారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేసి గత ప్రభుత్వం ఏ విధంగా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి కూడా ఈ పింఛన్లు పంపిణీ చేసిందో అదే విధంగా ఇక్కడ సచివాలయ ఉద్యోగుల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా 1వ తారీఖు 2వ తారీఖుల్లో మనకు పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి విషయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా మనకు పింఛన్లను ఇంటి వద్దకే అమలు చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ విధంగా నేను వచ్చిన వెంటనే కూడా ఈ యొక్క 10 రోజుల్లోనే పింఛన్లను పెంచి లబ్ధిదారులకు అవకాశం కల్పించినటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారిలో ముఖ్యంగా ఇప్పటికే స్పౌస్ పింఛన్లకు అవకాశం కల్పించామని మరొకసారి స్పష్టం చేశారు. మరి స్పౌస్ పింఛన్లు అంటే ఎవరైతే జనవరి నెలలో, ఫిబ్రవరి నెలలో భర్త చనిపోయినటువంటి, అంటే భర్తకు పెన్షన్ వస్తూ భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి స్పౌస్ పింఛన్ కింద ఈ నెల 15వ తారీఖు వరకు కూడా అవకాశం కల్పించారు. మరి చాలామంది మహిళలు ఈ స్పౌస్ పింఛన్ కూడా దరఖాస్తు చేసుకున్నారు. మరి స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఏప్రిల్ నుంచి కూడా 4000 రూపాయల పింఛన్ ఇస్తామని కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ విధంగా ఒక్కొక్కటిని అమలు చేసుకుంటూ వెళ్తున్నటువంటి ఆయన తాజాగా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే మేము పింఛన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి 50 సంవత్సరాల పింఛన్ కోసం కూడా ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉండడంతో ఆయన ఏం చేశారంటే 50 సంవత్సరాల పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ అయితే విడుదల చేయబోతున్నారనమాట. మరి ముందుగా ఇప్పుడు స్పౌస్ పింఛన్లకు ఇచ్చారు, తర్వాత 50 ఏళ్ల పింఛన్లకు ఇస్తారు, తర్వాత అందరికీ అన్ని కేటగిరీల వారికి కూడా ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా మరి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నిన్న అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో మనకు ఇక్కడ మంత్రి గారు ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. మరి 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి అలా ఉంటే ఇక్కడ ఈరోజు అడిగినటువంటి ప్రశ్నోత్తరాల సమయంలో నిన్నటి రోజున మనకు 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు మంత్రి గారు. మా మంత్రి గారు మాట్లాడుతూ కూడా 50 సంవత్సరాల పింఛను ఖచ్చితంగా అమలు చేస్తాం, మరి మేము సిద్ధంగా ఉన్నాం, మా సీఎం గారు కనుక అప్డేట్ ఇస్తే మేము వెంటనే కూడా 50 ఏళ్ల పింఛన్లను త్వరలోనే అమలు చేస్తామని చెప్పారు. మరి 50 ఏళ్ల పింఛను గతంలో బీసీ కులాలకు మాత్రమే అని చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు కూడా ఈ 50 సంవత్సరాలకే పింఛను ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఉన్నారో వారికి మరొకసారి 50 సంవత్సరాల పింఛన్ అయితే వీరికి ముందుగా అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి 50 సంవత్సరాల పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి 50 సంవత్సరాల పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి ఏ ప్రూఫ్స్ ఉండాలంటే తప్పకుండా మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అలాగే మీరు కరెంటు బిల్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ 3 ప్రూఫ్స్ మీకు తప్పనిసరి అనమాట. మరి ఇందులో మీరు ఆధార్ కార్డులో మీకు వయసు అనేది 50 సంవత్సరాలు అనేది తప్పనిసరిగా నిండి ఉండాలి. అంటే ఈ మధ్యకాలంలో మీరు ఏదైనా సరే 50 ఏళ్లకు వయసుగానే మార్చుకుని ఉన్నా, లేకపోతే మనకు మిగిలిన అంటే 49 సంవత్సరాలే ఉన్నా ఇటువంటి వారందరినీ కూడా పరిగణలోకి అయితే ఏపీ ప్రభుత్వం అయితే తీసుకోదనమాట. మరి ఇటువంటి పింఛన్లన్నీ కూడా రద్దు చేస్తుంది. కాబట్టి పెన్షన్ అనేది ఒకరోజు వచ్చి ఆగిపోయే అయితే కాదు, మీకు లైఫ్ లాంగ్ అంటే జీవితాంతం కూడా మనకు పింఛన్ అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పింఛన్ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి పింఛన్కు 50 సంవత్సరాల పింఛన్కు అప్లికేషన్ విడుదల చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ముందుగా ఇప్పటికే స్పౌస్ పింఛన్లకు అవకాశం ఇచ్చారు, మరి ఇప్పుడు 50 ఏళ్ల పింఛన్కి ఇచ్చారు. తర్వాత అన్ని కేటగిరీల వారికి వృద్ధాప్య పింఛన్లకు కానీ, వికలాంగుల పింఛన్లకు కానీ, మనకు ఈ నేతన్న పెన్షన్ కానీ వీటన్నిటికీ కూడా అవకాశం కల్పిస్తామని చెప్తూ ఉన్నారు. మరి ప్రస్తుతానికి 50 ఏళ్ల పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎవరికి ఇబ్బంది లేకుండా 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పి ఇక్కడ మరొకసారి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీకు 50 సంవత్సరాల పింఛన్ అనేది రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. 50 సంవత్సరాల పింఛన్ను మీకు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే రెడీగా ఉందన్నమాట. మరి దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. అంటే ఏ తేదీ నుంచి కూడా 50 ఏళ్ల పింఛన్కు అవకాశం కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన అయితే చేయబోతోంది. మరి రెడీగా ఉండండి 50 సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవడానికి. మరి తప్పకుండా నేను చెప్పినట్లు ration card, Aadhaar card, current bill ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకొని ఈ పింఛన్కి అయితే అప్లై చేసుకోండి. మరి కొత్త పింఛన్లను విడుదల చేయడానికి కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు మనకు గత నెలలో ఎవరైనా సరే పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఏప్రిల్ నెలలో మనకు 3 నెలల పెన్షన్ కలిపి ఒకేసారి తీసుకోవడానికి కూడా వెసులుబాటు అయితే ఉంది. మరి అంతేకాకుండా పెన్షన్లను బదిలీ చేసుకునే అవకాశం కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మీరు ఎక్కడో ఉంటారు, మీకు ప్రతి నెల కూడా మనకు ఈ పింఛన్లు అనేది మీ ఊరికి వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. మరి అలాంటి వారందరికీ కూడా మీరు ఉన్నటువంటి ఊర్లోకే పింఛను మార్చుకునే వెసులుబాటును కూడా ఏపీ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి పింఛన్ ఎవరైనా మార్చుకోవాలంటే కూడా మీరు మార్చుకునే దానికి అవకాశం ఉంది, అలా చేయండి. అలాగే ప్రస్తుతానికి మళ్ళీ కూడా వికలాంగుల పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి వికలాంగుల పింఛన్లు తనిఖీలు మళ్ళీ ప్రారంభమయ్యాయి కాబట్టి మీకు పింఛన్ల తనిఖీ అనేది నోటీసులు అనేది తీసుకుని మీరు పింఛన్ల తనిఖీ అనేది చేయించుకోండి. మీరు పింఛన్ల తనిఖీ కనుక చేయించుకుంటేనే మీకు వచ్చే నెలలో పెన్షన్ అయితే వస్తుంది. కాబట్టి మీరు కంగారు పడకుండా, ఇబ్బంది పడకుండా ఈ పింఛన్ల తనిఖీని అయితే చేసుకుని మీరు పింఛన్లను అయితే పొందండి. మరి 50 ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి కూడా రెడీగా ఉండండి. ఈ నెల చివరి నుంచి కూడా 50 ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.